ఇది ప్రజల డేటాను చోరీ చేయడం అవుతుంది. ఆధార్ కార్డు ద్వారా ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని అంతా కూడా మనమిత్ర ద్వారా వాళ్ళు సేకరించి అది ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం వలన అదంతా కూడా ఎవరెవరికో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికే చాలామంది యాప్లను పెట్టి వాళ్ళు ఫోన్లు చేసి మీకు పార్సల్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని వీళ్ళ వ్యక్తిగత డేటా తీసుకొని బ్యాంకులలో ఉండేటువంటి డబ్బులను కూడా చోరీ చేసేటువంటి పరిస్థితులు మనము కోకొల్లలుగా చూస్తున్నాం. అటువంటి పరిస్థితులలో మనమిత్ర అని చెప్పి ఆధార్ కార్డు ద్వారా అన్ని సమాచారాలు సేకరించి వాళ్ళు ఒక ప్రైవేటు సంస్థకు అప్పచెప్తే అది వేరే వాళ్ళ దగ్గరికి పోతే ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంటుంది? వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉండి చేయాలనుకుంటే ఇంతకుముందు చేసినట్లు ఇంతకుముందు గవర్నమెంటే ఆర్గనైజ్ చేసి, ఇంతకుముందు గవర్నమెంట్ దిశ యాప్ ద్వారా చేసింది, అట్లనే చేయొచ్చు. వీళ్ళు కూడా ప్రభుత్వమే ఒక ఇది తయారు చేసి ఒక సిస్టమ్ తయారు చేసి ఆ డేటానంతా ప్రభుత్వం దగ్గర పెట్టుకోవాలి, కానీ ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే ఎక్కడ రక్షణ ఉంటుంది? అంతేకాకుండా దీంట్లో ఎవరైతే వాళ్లకు పార్టీకి సంబంధం లేని వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళవి ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి కూడా కట్ చేసేదానికి ఇది ఒక కుట్ర అని చెప్పొచ్చు. ఇంకా కొన్ని చోట్ల ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరు ఉండారో కనుక్కొని ఓటర్ లిస్టులో నుంచి వాళ్ళ ఓట్లను తొలగించి వీళ్ళ దొంగ ఓట్లు ఎక్కించుకునే దానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అంటే
సుప్రీంకోర్టే చెప్పింది, సుప్రీంకోర్టు ఆధార్ ద్వారా వాళ్ళ ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడం అనేది తప్పు అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా వీళ్ళు లెక్క చేయకుండా చేస్తున్నారు. ఇంతకుముందు పెట్టినారు మనమిత్రాను ఏదో పెట్టేసి IT గ్రిడ్కి అప్పచెప్పినారు. ఆ రోజు IT గ్రిడ్కి అప్పచెప్పినప్పుడు చాలామంది ఇబ్బందులు పడినారు. ఇది ఒక రకంగా ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛను అపహరించడము, వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని అంతా సేకరించి వాళ్ళను ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ తీసుకొని వస్తుంది. లోకేష్ బాబు గారు దీన్ని ప్రవేశపెడుతున్నాడంటే ఇంతకుముందు మనమిత్ర ప్రవేశపెట్టినట్టే ఇంతకుముందు ఒకటి సేవామిత్ర అని పెట్టినారు. సేవామిత్ర అని పెట్టి ఇంతకుముందు ఎటువంటి అక్రమాలకు పడినాడో ఇప్పుడు మళ్ళీ మనమిత్ర అని పెట్టి ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని రాబోయే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పోతున్నారు. కంటెంప్ట్ కోర్టు కూడా అవుతుంది. అధికారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు సుప్రీంకోర్టు కంటెంప్ట్ కోర్టు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే సూపర్ 6 అనే హామీలు ఇచ్చినారో ఆ సూపర్ 6 హామీలు అమలుపరిచేటువంటి పరిస్థితి లేదు, చేత కాదు. కాబట్టి ఎట్లయినా సరే మళ్ళీ రాబోయే ఎన్నికలలో అడ్డదారులలో గెలవాలనే దానికి ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. ఈరోజు మొదటి సంవత్సరమే అన్నీ ఎగరగొట్టినారు. ఒక సిలిండర్ తప్ప, ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచడం తప్ప ఏం లేదు. ఈ 6 నెలల్లోనే 1,50,000 మందికి పెన్షన్లు తీసేసినారు. ఇంకా రాబోయే 2-3 సంవత్సరాలలో కనీసం అంటే మా అంచనా ప్రకారము 20 లక్షల పెన్షన్లు తగ్గించేదానికి ప్రభుత్వం కుట్ర పండుతుంది. దానికే ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు హామీలు అమలు చేయలేక ఈరోజు ప్రజలలో బ్యాడ్ ఇమేజ్ వచ్చింది. రేపు రాబోయే ఎలక్షన్లు వచ్చినాయంటే ప్రజలలో పోయే పరిస్థితి లేదు. ఓట్ల కథ దేవుడు ఎరుగు, పోయే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఎట్లయినా సరే అడ్డదారులలో గెలవాలి అనేటువంటి దాంట్లో ఈ రకంగా వాళ్ళు వస్తున్నారు. కానీ ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ప్రజలను ఇది వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని దోచుకోవడం అనేది ఒక రకంగా దొంగతనంతో సమానం.